ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
కట్టి చూపించారు.
మీరేమో ప్రాజెక్టు కట్టినా అని చెప్తున్నారు.
ఒకటైనా కనిపిస్తుందా? లేదు. పోనీ ఏమైనా పరిశ్రమలు పెట్టించారా? కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకొని వచ్చి భారీ ఎత్తున ఏమైనా పెట్టించారా? నేను చెప్తా ఉన్నాను, ఓ బిహెచ్ఎల్ కనిపిస్తా ఉంది, ఓ బీడీఎల్ కనిపిస్తా ఉంది, ఓ ఎద్దుమైలాన్ ప్రాజెక్ట్ కనిపిస్తా ఉంది, లేకపోతే ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కళ్ళ కనిపిస్తా ఉంది, ఔటర్ రింగ్ రోడ్ కనిపిస్తా ఉంది, ఈసీఎల్ కనిపిస్తా ఉంది, లేకపోతే రకరకాల ప్రభుత్వ రంగ సంస్థలు, డిఫెన్స్ రంగ సంస్థలు అన్నీ కనిపిస్తా ఉన్నాయి, సెల్యులర్, బాయిలర్, మాలిక్యులర్ కనిపిస్తా ఉంది. ఇవన్నీ కనిపించి ఆ రోజు వాళ్ళు ఇవన్నీ ఆస్తులు ఇక్కడ ఎస్టాబ్లిష్, వాళ్ళు అనొచ్చు ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు. ఆ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఇక్కడ తీసుకొని వచ్చి వాటికి భూములు కేటాయించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి కావాల్సిన విద్యుత్తునిచ్చి కావాల్సిన నీళ్ళనిచ్చి ఇవన్నీ చేయటం కూడా ఆనాటి ప్రభుత్వాలు చేయటం వల్లనే అవన్నీ వచ్చినాయి. పోనీ మీరు ఒక్కటని చేసుకొచ్చారు అటువంటిది? ఒక్కటంటే ఒకటి. వాటితో పాటు అనేక రకాలైనటువంటి ఆన్సిలరీ యూనిట్స్ వచ్చినాయి. అంతెందుకు, ఇంతమంది ఇక్కడ ఉద్యోగ అవకాశాల కోసం వచ్చినప్పుడు వాళ్ళందరూ జీవించడానికి, బతకడానికి ఏషియాలో biggest Kukatpally housing board colony కట్టారు. హౌసింగ్ బోర్డు కాలనీ అంటే మీరు చాలా చాలా చిన్న ఒక్కరు
సార్ భట్టి గారు, మీకు తెలియదు కాదు, తలసరి ఆదాయాన్ని మేము రెట్టింపు చేసామంటున్నారు. తలసరి ఆదాయానికి దీనికి సంబంధం ఉందా?
నేను అదే చెప్తాను, దానికి కూడా చెప్తాను నీకు. హౌసింగ్ బోర్డు ఇల్లు అంటే హైదరాబాద్ నగరంలో బతికేటువంటి ప్రజలకి అఫోర్డబుల్ ప్రైస్తో ఎంఐజీ మీడియం ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి, ఎల్ఐజీ లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి, ఎంఐజీ అట్లాగే హెచ్ఐజీ హైయర్ ఇన్కమ్ గ్రూప్, వీళ్ళందరికీ అఫోర్డబుల్ హౌసింగ్ పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలో ఇల్లు కట్టించి ఉండబట్టి అందరూ ఇళ్లలో ఉండగలుగుతున్నారు, ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకోగలిగారు. ఆ తర్వాత నీళ్లు తాగారు, భోజనాలు దొరికినాయి, అన్ని వసతులు దొరికినాయి. వీళ్ళందరూ పిల్లలు చదివించుకోవటానికి కావాల్సిన విధంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పెట్టించాం, ఐఐటీలు పెట్టించాం, ట్రిపుల్ ఐటీని తీసుకొచ్చాం, లేకపోతే రకరకాల యూనివర్సిటీలు తీసుకొచ్చాం. అసలు ఉన్న 10 యూనివర్సిటీస్లో ఈరోజు తెలంగాణలో ఆనాటి ప్రభుత్వాలు పెట్టి అన్ని 10 జిల్లాల్లో పెట్టి, మరి నువ్వు ఏం సృష్టించావు? నువ్వు ఒక సర్వీస్ సెక్టర్ సృష్టించలే, ఒక ఇండస్ట్రీ, కోర్ ఇండస్ట్రీ చాలే, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తీసుకుని రాలే. మరి ఇంక మీరు చేసింది ఏంది? ఏదో ఆనాడు
సరే, ఇవి వాళ్ళు ఏం చేయకపోతే తెలంగాణ తలసరి ఆదాయం ఎందుకు పెరిగింది అనేది వాళ్ళ నుంచి వచ్చిన మౌలిక ప్రశ్న. దానికి ఇప్పుడు చెప్పిన వాటికి సంబంధం ఉంది.
నేను అది కూడా చెప్తాను. తలసరి ఆదాయం అంటే మీ వల్ల వచ్చినటువంటి ఆదాయంలో విపరీతమైన వ్యత్యాసం పెరిగింది. Rich has become more richer, poor has become more poor. మీరు చెప్పే హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు 2 లక్షల పైన లేకపోతే 3 లక్షల పైన ఉన్నటువంటి ఆదాయం ఉండొచ్చు. ఊళ్ళో ఉండేవాడికి ఆదాయం చాలా తక్కువ, తక్కువలో తక్కువ 10,000 నుంచి 20,000 కూడా ఉంది. నువ్వు వాళ్ళది వీళ్ళది రెండు కలిపి ఆయన యావరేజ్ తీసేసి తలసరి ఆదాయం బ్రహ్మాండంగా పెరిగిందని అంటే మనకు అర్థమైంది. ఉదాహరణకి హైదరాబాద్లో ఒక ఆయన ఎక్కడో చదివిన ఒక పెద్ద మనిషికి 2 లక్షల స్క్వేర్ ఫీట్లు పైబడి ఉన్నారు ఆసామి ఫోటో వేసి రాశారు. అదే తెలంగాణ రాష్ట్రంలో 40 గజాల్లో ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తా ఉన్నారు. వాళ్ళది ఇళ్ళది ఇద్దరిది కలిపి తలసరి ఆదాయం బ్రహ్మాండంగా పెరిగిందంటే that is not correct answer. తలసరి ఆదాయం ఎంతమందికి అన్న యావరేజ్ నువ్వు అనౌన్స్ చేసిన డబ్బుల్లో ఆ స్థాయిలో ఉన్నారనేది చూడాలి. అవి చూడకుండా తను తన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ అభివృద్ధి చెందితే దేశం అంతా అభివృద్ధి చెందినట్టు, రాష్ట్రం అంతా అభివృద్ధి చెందినట్టు భావిస్తే కరెక్ట్.